రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామో నాలుగు వందల చదరపు అడుగులు నాలుగు వందల చదరపు అడుగులు ఇల్లు కట్టుకోవాలి. మొదటి విడతగా ఎవరికైతే ఇళ్ల స్థలం ఉందో ఇళ్ల స్థలము ఉన్నవారికి నువ్వు ఏ పార్టీ అని అడగము, ప్రతి గ్రామములో గ్రామ సభ పెట్టి పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తాము. నాలుగు వందల చదరపు గజాలు నాలుగు వందల చదరపు అడుగులలో అడుగులతో ఇల్లు నిర్మించుకోవాలి. దాంట్లో ఒక చిన్న కిచెను, ఒక బాత్రూమ్ కూడా తప్పనిసరిగా ఉండాలి. నాలుగు విడతలుగా ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ కావడంతోనే లక్ష రూపాయలు ఇస్తాం. లెంటర్ లెవెల్ అంటే కిటికీ లెవెల్ కంప్లీట్ కావడంతోనే లక్షా పాతిక వేలు ఇస్తాం. స్లాబ్ అవటంతోనే లక్షా డెబ్బై ఐదు వేలు ఇస్తాం. గృహప్రవేశం టైంలో మిగిలిన లక్ష రూపాయలు మొత్తము కలిపి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. ఇందుట్లో ఏ పైరువి అక్కరలే, వాళ్ళు పేదవాళ్ళు అయితే చాలు. ఆ ఇంటి గృహిణి ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డ, ఆడబిడ్డ పేరుతో ఇయ్యాలన్నది ఇందిరమ్మ రాజ్యంలో మా అందరి నిర్ణయం. అదే రకంగా ల్యాండ్కు సంబంధించిన పరిష్కారాలను కూడా ఆర్ఓఆర్ కొత్త చట్టం రెండు వేల ఇరవై నాలుగుకి తుది మెరుగులన్నీ దిద్దటం అయిపోవచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లోనే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా దేశంలోనే ఒక రోల్ రోల్ మోడల్ కొత్త ఆర్ఓ చట్టాన్ని, ఆర్ఓఆర్ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉండే అనేక మంది మేధావుల సూచనలు సలహాల మేరకు, చివరికి ప్రతిపక్ష పార్టీకి నాయకులు ఇచ్చిన సూచనలు మంచివైతే వాటిని కూడా ఈ చట్టంలో క్రోడీకరించాం. అద్భుతమైన చట్టాన్ని, ఆర్ఓఆర్ చట్టాన్ని ఇవ్వబోతున్నాం. అదే రకంగా ధరణిని ఎన్నికల ముందు మా నాయకులు చెప్పారు, ఇందిరమ్మ రాజ్యంలో ధరణిని పీకి బంగాళాఖాతంలో వేస్తామని. ఆనాటి ప్రభుత్వం తెలంగాణ భూములున్న భూస్వాముల ఆస్తులు విదేశ సంస్థలకు తాకట్టు పెడితే నెల రోజుల క్రితం ఆ తాకట్టును విడిపించి స్వదేశ సంస్థ ఎన్ఐసికి ఇచ్చాం. పారదర్శకంగా ఏదైతే ధరణిలో అనేక అవకతవకలతో పాటు అనేక ప్రభుత్వ స్థలాలని ఆనాటి పెద్దలై కన్ను సైగలలో మార్పులు చేసుకున్నారో వాటన్నీ పేదవాడి ఆస్తి, అది తిరిగి తీసుకొని పేదవాడికి ఇస్తాం. దానికి సంబంధించిన అప్లికేషన్లు కూడా చాలా రావటం జరిగింది.
వీటన్నిటితో పాటుగా కొంత నిరుద్యోగ యువత రావటం జరిగింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన గడిచిన ఈ పదకొండు నెలలలో సుమారు యాభై ఆరు వేల నుంచి యాభై ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి. గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఆల్రెడీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. రాబోయే కొద్ది రోజుల్లో వాటి ఫలితాలు కూడా ప్రకటించి ఆ ఉద్యోగాలన్నీ కూడా చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేయబోతుంది. అన్ని వర్గాలకి, ముఖ్యంగా రైతన్నలకి, కొంతమంది అర్హులైన వాళ్ళు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో తొండాట ఆడేదేమీ లేదు. ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక కొంతమంది రైతన్నలు కూడా వచ్చి వారి బాధ వెలబుచ్చారు. టెక్నికల్ కారణాల చేత ఇతరత్ర ఆగినవి వాటితో పాటు రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళది అది కూడా కట్టిపించుకొని రెండు లక్షల రూపాయల వరకు ఇంకా మిగిలిన పదమూడు వేల కోట్లు, లేకపోతే వంద రెండు కో వంద రెండు వందల కోట్లు ఎక్కువైనా కూడా చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి రైతన్నకి రెండు లక్షల రూపాయల వరకు మిగిలిన పదమూడు వేల కోట్లు ఈ డిసెంబర్ లోపులోనే ఇవ్వబోతున్నాం. రైతు భరోసాను కూడా తప్పకుండా, నిజంగా డబ్బులు ఇబ్బంది ఉన్నమాట వాస్తవం, రాష్ట్రము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, ఇక్కడ దాపరికమేమీ లేదు. అప్పులు చేస్తూ ధనిక రాష్ట్రం అని చెప్పం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చేస్తున్న అప్పులు, అప్పులుగా తీసుకునే డబ్బు కంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు అసలు ప్లస్ మిత్తి, ఇన్స్టాల్మెంట్స్ ప్లస్ మిత్తి, మనం ఈనాడు చేసే అప్పుల కంటే సుమారు పదహారు నుంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చెల్లిస్తుంది బ్యాంకులకు, ఇతరత్ర సంస్థలకు. అయినా కూడా ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇందిరమ్మ రాజ్యంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా ఎక్కడా తొనకకుండా బెనకకుండా ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కవ్వింపులు చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ చిరునవ్వులు నవ్వుతూ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మంచిని, తెలంగాణ ప్రజలకు చేసే మంచిని ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా నెరవేరుస్తామని మరొక్కసారి తెలియచేస్తూ, రైతన్నలకు కూడా ఒక భరోసా ఈ ప్రభుత్వం గౌతమ్ గౌరవ ముఖ్యమంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక పర్యాయాలు చెప్పారు.
ఏదైతే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా కని విని ఎరగని రీతిలో ధాన్యం రైతన్నలకు పండింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే అందరి ముఖాలలో ఆనందము సంతోషము ఉంటుంది, అది న్యాచురల్. ఏ ధాన్యమైతే ఈ రాష్ట్రంలో పండితే పండిన ధాన్యాన్ని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చివరి గింజ వరకు ఏ ప్రతిపక్షమో ధర్నాలు నిరాహార దీక్షలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అన్న మాట.